omsairam. Dwarakamayi నిత్య పారాయణ. ఓం విఘ్న వినాశాయ సాయినాథాయ నమః. శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగృహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజేనిశం. శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పిన మృదు మధుర వాక్యము. అయ్యిందేదో మంచికే అయ్యింది, అవుతున్నదేదో అది మంచికే అవుతుంది. నీవేమి పోగొట్టుకున్నావని నువ్వు విచారిస్తున్నావు, నీవేమి తెచ్చావని బాధపడుతున్నావు, నీవేమి సృష్టించావని నీకు నష్టం వాటిల్లింది. నీవు ఏదైతే పొందావో అది ఇక్కడ నుంచే పొందావు. ఈనాడు నీవు నీ సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం కదా, మరి రేపు మరొకరి సొంతం కాగలదు. పరివర్తన చెందడం అనేది లోకం యొక్క పోకడ. ఈ విషయం గ్రహించిన తర్వాత ఈ విధంగా ప్రశ్నించుకోవాలని ఉంటుంది. బాబా, నేను ఎవరిని? నేను నా అనే హం వీడితే నేను ఎవరిని అని తెలుసుకోగలుగుతాను. నీవే నాలో ఉన్న ఆత్మ, ఆత్మయే పరమాత్మ. ఈ పరమసత్యాన్ని నీ సూక్తుల ద్వారా, బోధనల ద్వారా తెలుసుకున్నాను. కానీ నాలో ఇమిడి ఉన్న అజ్ఞానం చేత నాకు ఏది కావాలో, ఏది మంచో, ఏది చెడో తెలియని అజ్ఞాన అమాయక స్థితిలో ఉన్నాను. నా యొక్క పాపపుణ్యములు విచారించి నాకు ఏది కావాలో దానిని మాత్రం ప్రసాదించు. నాకు మాత్రం ఎల్లప్పుడూ నీవు తోడు నీడవై నిలిచే భాగ్యాన్ని ప్రసాదించు. నాకు నీకన్నా ఎవరూ లేరు తండ్రి. నన్ను రక్షింపుము, నన్ను ధర్మ మార్గములో నడిపించి మంచి పనులు చేయించి ఇహమందు సుఖములను కలిగించు దేవా. అంతేకాదు, నా ఈ పూర్వజన్మ కర్మలను రూపుమాపి నాకు మోక్షమును సంప్రాప్తించుము స్వామి. బాబావారి భక్తులలో అతి ముఖ్యంగా radhakrishnamayi గురించి చెప్పాలి. ఈమె అసలు పేరు సుందరీబాయి క్షీరసాగర్. ఈమె అందాల రాశి, శిష్టాచార సంపన్నురాలు, సద్గుణవతి. తెల్లచీర ధరించి కాంతివంతమైన శరీరముతో విరసిల్లే ఆ చిన్నారి తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను, భర్తను కోల్పోయింది. నానా చందోర్కర్ ఆనతి ప్రకారం బాబా ప్రియభక్తురాలుగా మారింది. radhakrishnamayi అని బాబా చేత పిలిపించుకున్నది పుణ్యాత్మురాలు. ఈమె ద్వారకామాయిని సాయి నడిచే మార్గాన్ని శుభ్రపరిచేది. బాబా వారి మనస్సును గ్రహించి ఆ విధంగా భక్తి శ్రద్ధలతో వారిని సేవించేది. షిరిడీలో చావడి ఉత్సవం, బాబా హారతులు కొనసాగించడానికి పూనుకున్న ప్రథమ వ్యక్తి, బాబా సంస్థానమును నెలకొల్పిన ఉత్తమురాలు. మరొక భక్తుడు రామదాసి. శ్రీరామ భక్తుడైన ఒక రామదాసి సాయి సన్నిధిలో ఉండేవాడు. ద్వారకామాయిలో కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. saibaba ఒకరోజు రామదాసిని పిలిచి సోనాముఖి ఆకు తెమ్మని బయటకు పంపించారు. అతను వెళ్ళగానే సాయి అతని చెంతనున్న విష్ణు సహస్రనామ పుస్తకం తీసుకుని శ్యామ అనే మరొక భక్తునికి ఇచ్చారు. రామదాసి శ్యామతో పుస్తకం గురించి పోట్లాడసాగాను. అప్పుడు బాబా, ఓ రామదాసి, శ్యామతో ఎందుకు పోట్లాడతావు? ఏం రామదాసి అయ్యా నువ్వు? రామదాసి ఏ విషయాలను పట్టించుకోకూడదు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నీవు పుస్తకం లేకుండా చదవగలవు. మరి నీకు దానితో ఏమి పని? నీకు అవసరం లేని వస్తువుని మరొకరికిచ్చి సహాయపడాలి. పుస్తకాన్ని వదలలేని వాడివి సర్వం ఎలా త్యజిస్తావు? నీలో ఇమిడి ఉన్న స్వార్థాన్ని వీడు, అందరి మీద ప్రేమతో వ్యవహరించు అని చెప్పారు. అప్పుడు రామదాసి తన లోపాన్ని గ్రహించి శాంతించాడు.
కుశాభావు. కుశాభావు అనే భక్తుడు పేద బడిపంతులు. ఒక ఏకాదశి రోజున సాయి అతనితో కలిసి కొన్ని ఉల్లిపాయలు తిన్నారు. తర్వాత బాబా ఇతర భక్తులతో పరిహాసంగా, చూడండి, ఈ బ్రాహ్మణుడు ఏకాదశి నాడు ఉల్లిపాయలు తిన్నాడు అని బిగ్గరగా అరిచారు. అంతట కుశాబావు తన గురువైన సాయి తిన్నందుకు తాను తిన్నానని చెప్పాడు. సాయి తాను ఉల్లిపాయలు తినలేదని వాంతి చేశారు. అప్పుడు సాయి నోటి నుండి కందమూలాలు ముక్కలు పడినవి. ఆ క్షణంలో కుశాబావు ఆశ్చర్యము చెందెను. ఏకాదశి నాడు తన గురువు కందమూలాలు తనకు ప్రసాదించారని సంతోషించి బాబా చెప్పినా వినకుండా సాయి నోటి నుండి వచ్చిన కందమూలాలను గోప్రసాదంగా స్వీకరించెను. అతని భక్తి విశ్వాసములకు సాయి పొంగిపోయి ఆనంద బాష్పములతో దీవించారు. మరొక భక్తుడు hemadpanthu. ఒకరోజు shama బాబాతో, బాబా, మీ జీవిత చరిత్ర hemadpanthu వ్రాస్తానంటున్నాడు, మీరు అతనిని ఆశీర్వదించి వ్రాయటానికి అనుమతి ఇవ్వండి అనెను. అప్పుడు బాబా, hemadpanthu, నా చరిత్ర రాస్తావా? తప్పక వ్రాయి, కానీ అహం విడి భక్తి శ్రద్ధలతో భావితరాల వారికి ఉపయోగపడేలా వ్రాయి. నా లీలలు బోధలు చదివిన వారి హృదయాలలో భక్తి కలిగి వారు ఆత్మజ్ఞానము ఆనందము సులభముగా పొందుతారు. నీవు వ్రాసే బాబా చరిత్ర అత్యంత పూజానీయమైన పారాయణ గ్రంథమై నిలుస్తుంది అని సాయి ఆశీర్వదించారు. shama హేమత్ పంతులు ధన్యజీవులం బాబా అంటూ సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీ సాయి చరిత్రను వ్రాసిన hemadpanthu ఈ విధంగా చెప్పారు. శ్రీ సాయి తమ భక్తులకు అన్ని వైపుల నుంచి సహాయపడతారు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. శ్రీ సాయి చరిత్రను ప్రేమతో పారాయణ చేసినను, చేయించినను, విన్నను, వినిపించినను వారు saibaba వారితో తాదాత్మ్యం చెందుతారు. ఒక సందర్భంలో బాబా భక్తులతో అడిగిన వారికి అడిగినంత సమృద్ధిగా ఇవ్వమని నా యజమాని నన్ను ఆదేశించెను. కానీ నా మాటను చెవిన పెట్టేదెవరు? నా ధనాగారపు తలుపులు బోర్లా తెరిచి పెట్టి ఉంచాను. కానీ ఆ సంపదను తీసుకుని పోయేవారే లేరు. ప్రజలు నా వద్దకు వచ్చి ఇవ్వు ఇవ్వు అంటారు. నేను తీసుకోమంటాను. కానీ తీసుకునే వారేరి. రండి, బస్తాల కొద్దీ ఊది మోసుకుపోండి, ఈ మసీదు తల్లి భాండాగారాన్ని బండ్ల కొలది తీసుకుపోండి అంటాను. కానీ నా రక్షణ అనే ఊదిని, జ్ఞానం అనే భాండాగారాన్ని స్వీకరించే వారే లేరు అని చెప్పారు. ఈ మాటలనే శ్రీకృష్ణుడు అర్జునునికి గీతాబోధ రూపంలో చెప్పాను. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. omsairam.